ఆయన నీ కోసం ఇప్పుడు నిలబడి ఉన్నాడు. ఏమన్నాడు ఆయన? నిలబడి ఉన్నాడు. ఎందుకో తెలుసా? ఎప్పుడు వస్తావా, ఎప్పుడు వస్తావా, ఎప్పుడు వస్తావా, ఎప్పుడు వాడి బంధకాల్లో నుండి బయటకు వస్తావా, ఎప్పుడు వాడి వలలో నుండి బయటకు వస్తావా అని నా ప్రభు చూస్తూ ఉన్నాడు. నా ప్రియమైన సహోదరుడా, నా ప్రియమైన సహోదరి, ఈరోజు నువ్వు ఎవరి చేతిలో ఉన్నావు నీకు తెలుసు. నీకు తెలుసు ఆల్రెడీ. ఎవరి చేతిలో ఉన్నావు నీకే తెలుసు. నేను చెప్పాల్సిన పని ఏం లేదు. నీలో మనస్సాక్షి ఉంది కదా లోపల. ఈ వాక్యం చదువుతుంటే నిన్ను గాయపరచట్లా, నీ గుండె నూట ఒకటి కొట్టుకోవట్లా. ఇప్పుడు ఈ మాటలు ప్రకటిస్తున్నప్పుడే నీలో వేదన కలగల, నీకు నీ గుండె ఏదో మనుషుల మధ్యలో ఉన్నావులే కానీ నీ వేదన చెప్పలేనంత వేదనతో నీ గుండె నిండిపోయింది. ఎందుకు నీ బ్రతుకు అలా ఎందుకు బ్రతుకుతున్నావు? అలాంటి జీవితాన్ని ఎందుకు జీవిస్తున్నావు? దేవునికి లోబడితే, దేవుని మాట వింటే, చూడండి, చెప్పన సఖ్యముగానే మహిమయుక్తమైనటువంటి.